పరమ్ రుద్రా సూపర్ కంప్యూటర్లను ఆవిష్కరించిన ప్రధానమంత్రి. పేదల సాధికారతకు సైన్స్ దోహదపడాలన్న నరేంద్ర మోదీ. నెల రోజుల్లో ప్రజలకు డిజిటల్ హెల్త్‌కార్డులు అందజేస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. విద్య, ఆరోగ్యానికి తమ ప్రభుత్వం ప్రథమ ప్రాధాన్యం ఇస్తుందని వెల్లడి. కొత్తగా ఎంపికైన ఏడు వందల మంది ఏఈఈలకు నియామక పత్రాలు అందజేసిన ముఖ్యమంత్రి. పై అధికారులు చెప్పారనే కారణంతో నాణ్యతలో రాజీ పడొద్దని సూచన. నేడు తెలంగాణ ఉద్యమ నేత కొండా బాపూజీ జయంతి. రాజీలేని పోరాటానికి ఆదర్శప్రాయుడని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నివాళి. అసంఘటిత రంగ కార్మికులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త. రోజువారీ కనీస వేతనం ఒక వెయ్యి ముప్పై రూపాయలకు పెంపు. నేటి నుంచి ఎంబీబీఎస్ వెబ్ ఆప్షన్లు ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం వరకు చివరి అవకాశం. హైడ్రా కూల్చివేతలపై ముఖ్యమంత్రికి కిషన్ రెడ్డి బహిరంగ లేఖ. పేదల ఆందోళన, మనోవేదనను పట్టించుకోవటం లేదని విమర్శ. ఫార్మాసిటీ రద్దు వెనుక వేల కోట్ల కుంభకోణం ఉందని ఆరోపించిన కేటీఆర్ త్వరలోనే అన్ని వివరాలతో బయటపెడతామని వెల్లడి. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం కల్పించాలన్న ఫ్రాన్స్. భద్రతా మండలి విస్తరణకు ఫ్రాన్స్ అనుకూలమన్న అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్. బలహీనపడిన అల్పపీడనం నేడు ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు. రేపు హైదరాబాద్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పర్యటన. పలు కార్యక్రమాలతో పాటు బీజేపీ నేతలతో రాష్ట్ర తాజా రాజకీయ పరిణామాలపై చర్చ. ఆస్ట్రేలియా వెళ్లే భారతీయ యువతకు గుడ్ న్యూస్. ప్రతి ఏటా వెయ్యి వర్క్ హాలిడే వీసాల ప్రక్రియ అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి ప్రారంభం. హైడ్రా వంటి వ్యవస్థ కావాలని పలు ప్రాంతాల నుంచి డిమాండ్ వస్తోందన్న మంత్రి సీతక్క. పేదలను ముందు పెట్టి ఆక్రమణలు కాపాడుకోవాలని కబ్జాదారుల ప్రయత్నమని విమర్శ. హైదరాబాద్లో డీజే సౌండ్స్, టపాసుల వాడకంపై సిపి కీలక సమావేశం. అభిప్రాయ సేకరణ చేసి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామన్న C P C V Anand. Tripura governor ఇంద్రసేనారెడ్డికి మిజోరాం గవర్నర్గా అదనపు బాధ్యతలు. సెలవులో ఉన్న మిజోరాం గవర్నర్ కంభంపాటి హరిబాబు. నేడు జపాన్ ప్రధాని పదవికి ఎన్నికలు. బరిలో నిలిచిన తొమ్మిది మంది అభ్యర్థులు. కెన్యాలో అదానీకి ఎదురుదెబ్బ. నైరోబీ ఎయిర్పోర్టు విస్తరణ, నిర్వహణ కోసం అదానీ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందం రద్దు. లెబనాన్పై విరుచుకుపడ్డ ఇజ్రాయెల్. వైమానిక దాడిలో మృతి చెందిన హిజ్బుల్లా కమాండర్. సముద్రంలో పెరగనున్న భారత్ బలం. నౌకాదళంలోకి కొత్తగా ఏడు కొత్త యుద్ధ నౌకలు, ఒక జలాంతర్గామి. ఇజ్రాయెల్ హెజ్బొల్లా ఘర్షణను ఆపేందుకు అమెరికా, ఫ్రాన్స్ ప్రయత్నం. ఇరవై ఒక్క రోజుల కాల్పుల విరమణ ప్రతిపాదనను తిరస్కరించిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు.